కొట్లాడి తెచ్చినాం. అందరం కలిసి ఉంటేనే ఈ రిజర్వేషన్. మీరు మూడు శాతం ఉన్నారు, మేము ఏడు శాతంగా ఉన్నాం. మీకు ఇంకేం కావాలో అడగండి. ఏ ప్రభుత్వాలు వచ్చినా పేదవాడిని ఆదుకోవటమే లక్ష్యంగా పనిచేస్తాయి. మీకోసం మేము కూడా వస్తాం. ఇవాళ మీ భుజాల మీద తుపాకులు పెట్టి మమ్మల్ని కాల్చేవాళ్ళు తెల్లారి టార్గెట్ మీరే మిమ్మల్నే కాలుస్తారు. మీరు భూమి పుట్టినప్పుడు పుట్టారా? మేము పుట్టలేదా? అందరం కలిసే కదా పుట్టాం. ఆ రోజు సమైక్య రాష్ట్రంలో తెలంగాణ ప్రాంతాన్ని కలిపినప్పుడు ఇరవై ఏళ్ళు నష్టపోయినాం. ఆంధ్ర ప్రాంతంలో ఉండే మా లంబాడి బిడ్డలకు ఎరుకల యానాదికి యాభై ఆరులో రిజర్వేషన్ వస్తే మనకు డెబ్బై ఆరులో వచ్చింది. అప్పుడే ఇరవై ఏళ్ళు నష్టపోయినాం. ఆ రోజు కొంతమంది జాతి బిడ్డలు పోయి పోరాటం చేస్తే వాళ్ళు తీసుకొచ్చిన ఫలాలు మనం అనుభవిస్తున్నాం. ఈ పోరాటం ఇక్కడితో ఆగకూడదు. ఇవాళ ఎవరో తీసేస్తారు, ఎవరు తీసేస్తే ఆగేది కాదు. మన చేతిలో ఒక ఆయుధం ఉంది. మన ఓటుకు విలువ వేరు, ఇంకో బిడ్డ ఇంకో కులంలో పుట్టినోడికి వేరు కాదు. అందరం సమానం కాబట్టే మనల్ని ఎవరు ముట్టుకోరు, మన జోలికి ఎవరు రారు. మనల్ని కావాలని రెచ్చగొట్టి ఇబ్బంది పెట్టే ప్రయత్నం ఎవరు చేసినా మరి కాలగర్భంలో కలిసిపోతారు తప్ప ఈ రాష్ట్రం మీద మళ్ళీ రాజకీయాలు చేసే స్థాయి, స్థితి, పరిస్థితి ఉండదు అని చెప్పి తెలియజేసుకుంటూ, నేను సత్యవతి రాథోడ్ అంటే మాజీ మంత్రిగానో మాజీ ఎమ్మెల్సీగా రాలే, మీ జాతి బిడ్డగా మాత్రమే ఇక్కడ మాట్లాడుతున్నాం. మాకు అవకాశాలు వచ్చినాయి. ఇవాళ కవిత గారు ఉన్నారు, బిందు ఉంది, శంకర్ నాయక్ గారు ఉన్నారు, మా సోదరులు చాలామంది ఉన్నారు. మరి మనకు ఒకప్పుడు రిజర్వేషన్ వస్తే దాన్ని కూడా ఉపయోగించుకోలేదు. మేమందరం మీ జాతి బిడ్డలం. మీరు మీరు ఆశీర్వదిస్తే ఇవాళ మీ ముందు ఈ స్థాయిలో నిలబడి మాట్లాడే పరిస్థితి వచ్చింది. ఇవాళ రేపు రాబోయే రోజుల్లో సర్పంచ్లుగా, ఎంపీటీసీలుగా, జెడ్పీటీసీలుగా ఎవరికే అవకాశం వచ్చినా అవకాశం ఉన్న కాడల్లా మనకు మనం పంచాయతీ పెట్టుకొని విడిపోకుండా ఒక తాటి మీద నడుద్దాం. కానీ జాతి అంతా కలిసి కట్టుగా ఏదైనా ఆపద వస్తే ఈ జాతి ఒకటైపోతుందనే ఒక సంకేతం ఇచ్చే వరకు మనం కలిసికట్టుగా పోరాడాలని చెప్పి నేను మీ అందరికీ హామీ ఇస్తా ఉన్నాం. మన తరఫున కూడా తప్పకుండా సుప్రీంకోర్టులో ఒకళ్ళు ఇంప్లీడ్ అయిదాం. తప్పకుండా ఈ పోరాటంలో ఏ ఏ స్థాయిలో మాకే బాధ్యత ఇస్తారో కలిసి పోరాటానికి, మీతో కలిసి నడవటానికి ఎక్ తమార్ బేటీ నై భ్యానే నై మేము కూడా సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేసుకుంటూ, ఆజ్ టాండే టాండేటి జేర్జుకో కేలేనాయ్ కుని లాయజకో కోని पण एक आयर कोनी, एक एक दसेन लावतो, वो दस सोयेन लावतो. आपण बलम काय को, आपण शक्ति काय को, सेन मालमेर అవకాశం రచ జేర్వాసు. దయచేసి आज वेगी गेन केले छे नी आंगल ले जाय वासु तम सेवेन ప్రతి దశమా సహకరించనోగేన్ మా దశి ఆళి జోడన్ తమను వినతి करती हुई జై లంబాడి.